Hi, welcome to our channel Mandepudi Maguva Fashions PCR Collections. ఈరోజు మీరు చూస్తున్న శారీ మంగళగిరి పట్టు శారీ అండి, విత్ పోచంపల్లి బార్డర్. మీరు చూడొచ్చు, కలర్ కాంబినేషన్ ఏమేమి ఇచ్చాడంటే మస్టర్డ్ కలర్ శారీ అండి, విత్ పీచ్ పింక్ ఇచ్చాడండి. బ్లౌజ్ ఇంకా పళ్ళు రెండు కూడా పీచ్ పింక్ కలర్లోనే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ ఎలా ఏరాడో అనే చెప్పాలి, అంత బాగున్నాయి ఆ colour combinations. And sari also చాలా సాఫ్ట్గా ఉందండి. ఏ అకేషన్కైనా వేసుకెళ్ళొచ్చు అన్నంత బాగుందండి. జస్ట్ ట్రై చేయండి అంతే, చూస్తే మీరు ఇంకా వదలరు తెలుసా, అంత బాగుంది. అండ్ our second sari వచ్చేసి మెరూన్ కలర్ శారీ అండి. మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడండి. దీనికి కూడా పోచంపల్లి బార్డర్. గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాడు. గ్రీన్ కలర్ పళ్ళు ఇంకా గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. థర్డ్ శారీ వచ్చేసి గ్రే కలర్ ఇచ్చాడండి. గ్రే కలర్కి కాంబినేషన్గా బ్లూ ఇచ్చాడు. బ్లూ కలర్ బ్లౌజ్ ఇంకా బ్లూ కలర్ పళ్ళు. కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో శారీ కూడా అంతే స్మూత్గా ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుందని చెప్పచ్చు. ఈ శారీస్ ఎంతో కాదండి, కాస్ట్ జస్ట్ 2500 రూపీస్ మాత్రమే. పర్చేస్ చేయండి అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ని సపోర్ట్ చేయండి. Thank you.